ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో 22వ ఆదివారం. ఒక యూదుడు చేసినటువంటి పొరపాటు, తప్పిదము వలన బంధించబడి చెరసాలలో వేయబడ్డాడు. అంటే జైల్లో వేశారు. ఆయనకి ఒక సమస్య ఉంది, అనారోగ్యం ఉండేది, డీహైడ్రేషన్. అంటే ఎక్కువగా తరచుగా వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి, ఎప్పుడు కూడా నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండాలి. అయితే ఎవరు ఈయన? యూదుడు కదా, యూదుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, జైల్లో రోజుకి ఒక చెంబుడు నీళ్లు మాత్రమే ఇస్తారు. ఈయన నీళ్ళు ఎక్కువ తాగాలి, చెంబుడు నీళ్లు ఏం సరిపోతుంది భోజనం చేసే ముందు? ప్రియమైన సహోదరి సహోదరులారా, యూదుడు కదా, నీళ్ళు ఇచ్చారు చెంబుడు నీళ్లు, ఇప్పుడు తాగాలా, చేతులు శుభ్రం చేసుకోవాలా? యూదుడు ఏం చేయాలి? చేతులు కడుక్కోవాలన్నమాట. అరే తాగితే బ్రతుకుతావు, నీళ్లు తాగు, డీహైడ్రేషన్ పోతుంది, కొంచెం నీళ్లు తాగితే బ్రతుకుతావు. లేదు, యూదుడు కదా, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్, నీళ్ళు అయిపోయినా పర్వాలేదు. ఇదే పరిస్థితి ఈరోజు మనం ఆలకించినటువంటి సువిశేషం ముఖ్య ధ్యానాంశము. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని మతాచారాలు, కొన్ని ఈ ఆచారాలు, మూఢనమ్మకాలు ప్రజల యొక్క జీవితాన్ని పాడు చేస్తున్నాయి, కానీ వాళ్ళని బాగు చేయడం లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏదైనా నియమము కానీ నిబంధనము కానీ ఆచారమైనా సరే ప్రజల్ని బాగు చేసేదై ఉండాలి, కానీ ప్రజల్ని నాశనం చేసేదే ఉండకూడదు. చాలామంది జీవితాలు ఇలాగే ఉన్నాయి, మూఢనమ్మకాలు, తాయెత్తులు, మంత్రాలు, తంత్రాలకి మనం పడిపోతాం. ఇది ఆచారం. ఆచారము సందర్భానుసారం మారిపోతుంది, కానీ ఆజ్ఞలు మారిపోతాయా? మారవు. దేవుని వాక్కు మారుతుందా? ఓకే, ఈరోజు ఎలా మాట్లాడతాను, ఈరోజు ఇదిగో ఈ వాక్యం ఎలా మాట్లాడుతుంది, రేపు ఇంకొక వాక్యం, లేదంటే ఆ వాక్యాన్ని మార్పు చేసి మాట్లాడుతుందా? వాక్యం మారదు. ఆచారము మాత్రం మారిపోతుంది. ఉదాహరణకు ఇదిగో ఒక ఆచారం ఉండేది మనకి, ఏమిటి? ఈ కథోలిక సంఘంలో ఒక అలవాటు ఏమిటంటే, ఆరంభములో దివ్య పూజా బలి అదిగో మందసం వైపు తిరిగి చెయ్యాలి.
ఇప్పుడు ప్రజల వైపు తిరిగి చేస్తున్నారు. అయ్యో మీరు లేదు, అటువైపు తిరిగి చేయాలి, తప్పు, మీరు మహాఘోర పాపం చేస్తున్నారు. తర్వాత ఈ దివ్య బలి పూజే ఒకప్పుడు లాటిన్ భాష, లతీను భాషలో మాత్రమే చేయాలి. ఎటువంటి తెలుగు, ఇంగ్లీషు, ఏ లోకల్ లాంగ్వేజ్ కూడా పనికిరాదు. కానీ ఇప్పుడు సొంత భాషల్లో చేస్తున్నారు. అయ్యో తప్పు, పొరపాటు, మీరు అన్నీ మార్చేస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అర్థం చేసుకుందాం. ఆచారం మారుతుందేమో కానీ ఆజ్ఞలు మారవు. మన సాంప్రదాయాలు మారుతాయేమో కానీ దేవుని యొక్క వాక్కు మారదు. గుర్తుపెట్టుకుందాం. మనము దేనికి ఎక్కువ విలువనిస్తున్నాం? ఆచారాలకు ఎక్కువ విలువనిస్తున్నామా? మూఢనమ్మకాలకు ఎక్కువ విలువనిస్తున్నామా? లేకపోతే దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞలకు విలువనిస్తున్నామా? జ్వరం వస్తే ఖచ్చితంగా బాబా దగ్గరికి వెళ్ళి కాలికి కానీ వేలికి కానీ మెడకు కానీ వేయించేసుకోవాలి, లేకపోతే జ్వరం తగ్గదు. చాలామంది ఇప్పుడు వెతికి చూడండి, మీలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కాలికి కానీ వేలికి కానీ లేకపోతే మెడలో కానీ ఏదో ఒకటి ఉంటుంది. తగ్గుతుంది అనుకుంటున్నారా? ఆ యూదుల్లాగే ఉంది, తగ్గదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఆచారం కాదు ఇది, మూఢనమ్మకాలు కావు. మనల్ని బ్రతికించేది ఏది? ఈరోజు క్రీస్తు ప్రభు దానినే ఖండిస్తున్నాడు. ఈ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు అందరూ వెళ్ళి ఏం కంప్లైంట్ చేశారు? మీ శిష్యులు చేతులు కడుక్కోకుండా మతాచారానికి వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు, మీరు మోషే చట్టానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు, తప్పు చేస్తున్నారు, పొరపాటు, జాగ్రత్త అని ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు యేసు ప్రభువుని, యేసు ప్రభుని శిష్యుల్ని ఖండిస్తున్నారు. మహాఘోర పాపం. ఇదిగో సబ్బాతు దినాన చెయ్యి కదపకూడదు, ఉమ్మి బయటకు వేయకూడదు, కాలు బయటకు ఎట్టకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏ పని చేయకూడదు. బాగోలేనోడు, చచ్చేవాడు చావాలంతే, వాడిని ముట్టుకోకూడదు, ఏ పని చేయకూడదు. కానీ యేసు ప్రభువు వీటన్నిటినీ కూడా ఖండించి మానవతా విలువలకు ఎక్కువ విలువనిచ్చాడు. Praise the Lord.
Praise the Lord.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం. యేసువా స్తోత్రం.
ఆచారాలు ముఖ్యం కాదు, మనసు ముఖ్యం ఉండాలి. ఇదిగో ప్రియమైన సహోదరి సహోదరులారా, దేహశుద్ధి కన్నా చిత్తశుద్ధి మేలు.
మనం అనుకుంటాం, ఇదిగో కడుక్కుంటే నేను శుభ్రమైపోయాను, నేను స్నానం చేస్తూ శుభ్రంగా ఉన్నాను అని బయటికి మాత్రం చాలా చక్కగా అందంగా చాలా శుభ్రంగా కనిపించినట్లు ఉంటాం. కానీ లోపల మాత్రం కుళ్ళిపోయినటువంటి, ఇదిగో సమాధుల్లో లోపల తవ్వి చూస్తే ఏ విధంగా ఉంటుంది? ప్రభు చెప్పాడు కదా, బయటికి మాత్రం తెల్లటి సమాధులు, చెక్కు చెదరని సమాధులు, లోపల కుళ్ళి కుతంత్రము. ఈరోజు ప్రభువు దాన్ని ఖండిస్తున్నాడు. గుర్తుంచుకుందాం, మన దేహశుద్ధి కన్నా చిత్తశుద్ధి మేలు. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 11వ వచనం మీద ఉన్నటువంటి హెడ్డింగ్ చదవండి.
ప్రభువు ఇట్లనుచున్నాడు,
11వ అధ్యాయం 10వ వచనం మీద ఉన్నటువంటి ఆ హెడ్డింగ్,
చిత్తశుద్ధి లేని మతాచరణములు.
చిత్తశుద్ధి. నీ మనస్సు నీ ఆత్మ శుద్ధి లేకుండా నేను ఇదిగో పూజకు వచ్చేస్తున్నాను, ఇదిగో నేను ఈ కార్యం చేసేస్తున్నాను, ఇలా చెప్పబడింది నేను చేస్తున్నాను అంతే, ఒక తంతు, ఒక అలవాటు ప్రకారం చేసేస్తున్నాను. మన చిత్తశుద్ధి, మన ఆత్మశుద్ధి, మన మనస్సు శుభ్రంగా ఉందా? దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడో తెలుసా? ఎవరిని వింటాడో తెలుసా? ఎవరి బలులను స్వీకరిస్తాడో తెలుసా? చిత్తశుద్ధి ఉన్నటువంటి మనసు శుభ్రంగా పరిశుభ్రంగా ఉన్నటువంటి వారి హృదయాలలో ఎంత పవిత్రత ఉన్నదో వారి ప్రార్థనలను దేవుడు ఆలకిస్తాడు. వాక్యాన్ని ఆలకించుదాం. 11వ వచనం.
ప్రభువు ఇట్లనుచున్నాడు, మీ బలి సమూహముల వలన నాకు ఒరిగినది ఏమిటి?
ఇదిగో మీరు బలులు అర్పిస్తున్నారేమో, నాకు ఒరిగేదేమీ లేదు, నాకు మంచి ఏమీ చేయదు, ఒక తంతుగా చేసేస్తున్నారు, ఒక తంతుగా పూజకు వచ్చేస్తున్నారు, నాకేమన్నా వస్తుందా? ఏది మీ చిత్తశుద్ధి? ఏది ఏది మీ మనసు బాగుగా ఎక్కడుంది? మీ పవిత్రత ఏది? చదవండి.
మీరు పొట్టేళ్లను దహన బలిగా అర్పించుట వలనను, పోతరించిన పశువుల క్రొవ్వును వేల్పుట వలనను నాకు విసుగెత్తుచున్నది. ఎడ్లు, గొర్రెలు, మేకల నెత్తురు నాకు ప్రీతి కలిగింపదు.
ఇది ఒక ఆచారం. బలి సమర్పణ జరగాలి, ఓకే, మంచిదే. కానీ ఇవేమీ నాకు ప్రీతి కలిగించడం లేదు, నాకేమీ మేలు చేయడం లేదు. బలి సమర్పించాలి, ఓకే, మంచిదే. కానీ మీరు ఎలా సమర్పిస్తున్నారు? ఎలా పూజలో పాల్గొంటున్నారు? మీరు ఏ విధంగా ఏ ఉద్దేశాలతో పూజకు వస్తున్నారు? ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మీరు నన్ను ఆరాధించుటకు వచ్చినప్పుడు వీనినన్నింటినీ కొని రమ్మని అన్నదెవరు?
12. ఇదిగో మీరు నా సన్నిధికి వచ్చినప్పుడు, మీరు నన్ను ఆరాధించడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరు తీసుకురమ్మన్నారు ఇవన్నీ? నేను చెప్పానా?
మీ చిత్తశుద్ధి లేకపోతే ఏదో మీరు తెచ్చేసాము, అర్పణ వేసేసాము, డబ్బులు వేసేసాము, దేవునికి ఇచ్చేసాము. ఎవరు కోరుకున్నారు? మిమ్మల్ని ఎవరిమ్మన్నారు? ఎవరికి కావాలి ఇవన్నీ? చిత్తశుద్ధి లేకపోతే మీరు ఇచ్చినటువంటి అర్పణ నాకు అవసరం లేదు, నాకు మంచి ఏమీ చేయదు. తర్వాత
మిమ్ము నా దేవళములో కాలు పెట్టమన్నదెవరు? అయోగ్యమైన మీ బలులు నాకిక అక్కరలేదు.
నాకు ఇక అవసరం లేదు. 15వ వచనం చదవమ్మా.
మీరు
మీరు ప్రార్థన చేయుటకు చేతులు ఎత్తినప్పుడు నేను మీ వైపు చూడను.
ఈ మాట గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక గట్టి మాటే అనేస్తున్నాడు మనల్ని. ఇదిగో మీరు ప్రార్థన చేయనప్పుడు, మీరు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను మీ వైపు చూడనే చూడను.
నేను మీ వైపు చూడను.
దీనికి ఏముండాలి?
చిత్తశుద్ధి కావాలి.
చిత్తశుద్ధి ఉండాలి. నేను ఈరోజు మంచి బట్టలు వేసుకొచ్చాను, నేను ఈరోజు చాలా చక్కగా అందంగా తయారై వచ్చాను, నేను దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాను, కానీ నాలో మాత్రం వాడి మీద ద్వేషము, అదిగో కుళ్ళి కుతంత్రాలు, గొడవలు గోలలు నాలో ఉంటాయి. నేను దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేస్తాను, వినేస్తాడు అని అనుకుంటున్నావా? ఆలకించండి. మీ ప్రార్థన చేయుటకు చేతులెత్తినప్పుడు నేను మీ వైపు చూడను.
మీ వైపు చూడను,
మీరెన్ని మనవులు చేసినను నేను
ఆలింపను.
ఆలింపను.
ఆలింపను. మీ చేతులు నెత్తురుతో నిండి ఉన్నవి, మీ హృదయాలన్నీ నాకు దూరంగా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని ఆచారాలు కన్నా మీ దేహశుద్ధి కన్నా మీ చిత్తశుద్ధి ఉంటే మేలు, గొప్ప. దేవుని ఆజ్ఞలకు ఎక్కువ విలువనివ్వండి, మూఢనమ్మకాలకు వెళ్ళకండి. కానీ మనం అన్ని జాతకాలు చూసుకుంటాం, సమయం చూస్తాం, రోజును చూస్తాం. ఎవరికండి ఇవన్నీ? దేనికోసం? ఎక్కడో ఏదో ఒక మూలన మనలో ఉంటుంది. మనం ఎంత చెప్పినా, ఎన్ని ప్రసంగాలు ఆలకించినా, ఎన్నిసార్లు ఈ మాటలు విన్నా సరే ఏదో ఒక మూలన మనకు ఉంటూనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి పెళ్ళికి ముహూర్తం పెట్టుకుని రాకపోతే పెళ్ళి బాగా జరగదు, అంతే. అది ఉండిపోయింది అంతే. గురువు పెట్టినటువంటి రోజు మనకు అవసరం లేదు. ఇదిగో అక్కడికి వెళ్ళి ఒక తాయిత్తు కట్టుకుంటేనే నాకు జ్వరం పోతుంది, కట్టుకుని వచ్చేస్తాం. పెద్ద ఇక్కడ ఏలబడేటట్లు పిల్లలకి వేసేస్తాం, పాపం వాళ్ళకి ఏం తెలుసు, తగ్గిపోతుంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలకించండి. రోజులు మారుతున్నాయి, మనం మారాలి. ఆచారాలు మారుతాయి, సమయానికి అనుగుణంగా మారుతాయి. మనం గుర్తించాలి వాటిని. ఎప్పుడు ఒకలాగా ఉండిపోతుంది, ఎప్పుడు ఒకలాగా ఉండిపోవాలనుకుంటే పొరపాటు.
సైన్స్ ఆఫ్ the time అంటారు. అంటే సమయానికి అనుగుణంగా మనం మసులుకోవాలి. ఇప్పుడు అందరూ జ్ఞానవంతులు, చదువుకుంటున్నారు, కొద్దో గొప్ప ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా సరే మన ఆచారాలు మాత్రం మానుకోం, మన మూఢనమ్మకాలు మాత్రం ఎక్కడికి పోవు, మనలోనే ఉండిపోతాయి. అవి ఏదో ఒక మూలలో ఉండిపోతుంది అంతే. గుర్తించుదాం, గమనించుదాం. దేవుడు వీటన్నిటినీ కూడా క్రీస్తు ప్రభు ఖండిస్తున్నాడు. వీటన్నిటినీ కూడా ప్రభువు ఈరోజు వద్దు, మానుకోండి అని ప్రభువు తెలియచేస్తున్నాడు. సాంప్రదాయం ప్రకారం బైబిల్ ఆధారంగా ఈ ఆచారపు శుభ్రత అనేటువంటిది ఎవరు చేసుకోవాలంటే యాజకులు చేయాలి. వాళ్ళు బలి సమర్పణ చేసేటప్పుడు అశుద్ధంగా కానీ అపరిశుద్ధంగా కానీ పీఠం దగ్గరికి వెళ్ళి బలి సమర్పిస్తే దేవునికి కిట్టదు. ఇదే ఆచారాన్ని గురువు అనుసరించేటువంటి ఆచారాన్ని అందరి మీద రుద్దాలనుకుంటే ఎలాగా? పొరపాటు కదా. దేవుని బిడ్డలారా గుర్తించండి, అందరికీ అన్ని ఆచారాలు అబ్బవు, రావు, వద్దు, బాగోదు కూడాను. ప్రియ దేవుని బిడ్డలారా గుర్తించుదాం, గమనించుదాం. ఈరోజు ప్రభువు కొన్ని నియమ నిబంధనలు ఇస్తూ ఉన్నారు, ఆజ్ఞలను ఇస్తూ ఉన్నారు. అవి పాటించండి చాలు. అందుకని మీరు ఆజ్ఞలు పాటిస్తే మీరు బ్రతుకుతారు. దేవుని ఆజ్ఞలు మాత్రం మారవు. ఆచారాలు మారినా మారచ్చు, దేవుని ఆజ్ఞలు మారుతాయా? మారవు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 1వ వచనం చదవండి.
ఇజ్రాయేలు.
ఇజ్రాయేలీయులారా,
నేను ఆజ్ఞాపించు చట్టములు విధులను పాటింపుడు.
నేడు నేను మీకు విధించేటువంటి ఆజ్ఞలు విధులు పాటించండి.
అట్లు చేయుదురేని మీరు బ్రతుకుదురు.
అట్లు చేయుదురేని చూడండి, ఆజ్ఞలు పాటిస్తే మనం బ్రతుకుతామా? బ్రతుకుతాం. ఏ ఒక్క ఆజ్ఞ కూడా మనల్ని తప్పుడు త్రోవలు నడిపించేది కాదు. కానీ కొన్ని ఆచారాలు మాత్రం మనల్ని మన జీవితం కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అగ్ని మీద నడాలి, అగ్ని మీద నడాలి, ఏమవుతుంది? కాళ్ళు కాలుతాయి. అది మనకు తెలీదు, కానీ ఖచ్చితంగా నడాలి, అంతే ఆచారం, అది పాటించాలి. సూదులు గుచ్చుకోవాలా?
దేనికది? మనిషికి అది హాని చేస్తుంది కానీ మేలు చేయడం లేదు. అందుకని ప్రభువు అంటున్నాడు కదా, మీరు నా ఆజ్ఞలు పాటించండి, మీరు బ్రతుకుతారు. మీరు నా విధులన్నీ పాటించండి, మీకు జీవం ఉంది. ఇంకా ఏంటంటే ఈ ఆజ్ఞలు పాటిస్తేనంట ఎంత గొప్ప జ్ఞానవంతులు ఎక్కడి నుండి వచ్చారయ్యా బాబు అని అందరూ అనుకుంటారట. ఆ వచనం కూడా చదవండి, 6వ వచనం.
మీరు ఈ విధులన్నింటినీ
మీరు ఈ విధులన్నిటినీ అనుసరింతురేని ఇతర జాతులు
అనుసరింతరేని ఇతర జాతులు మీరెంత వివేకవంతులో
మీరెంత వివేకవంతులో ఎంత విజ్ఞానవంతులో గుర్తింతురు.
ఎంత విజ్ఞానవంతులో గుర్తింతురు.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah,
ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ బిడ్డలందరూ కూడా దేవుని ఆజ్ఞలు పాటించండి. అందరూ మనల్ని మెచ్చుకుంటారు. వీరికి ఎంత జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది, క్రైస్తవులకి ఎంత సాంప్రదాయాలు కట్టుబాట్లు ఎంత గొప్పగా ఉన్నాయా అని వాళ్ళందరూ మనల్ని మెచ్చుకుంటారు. ప్రభు చెప్పినటువంటి మాట నిజమే. గొప్ప జ్ఞానముతో మనం అందరం కూడా మసులుకోగలం. దేవుడు దీవిస్తాడు కూడాను. మొట్టమొదటి కరోనా వ్యాక్సిన్ ఎవరు కనుక్కున్నారు చెప్పండి?
Germany, Israelis,
Israel. గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise the lord. ఎందుకో తెలుసా? అది ఏ దేశం? క్రైస్తవ దేశం ఇజ్రాయేలు.
క్రైస్తవ జీవితం కంప్లీట్.
ఎంత చిన్నదే కానీ అక్కడ ఉన్నటువంటి జ్ఞానవంతులు యేసు ప్రభుని తిరస్కరించారా? అక్కడ ఉన్నటువంటి జ్ఞానవంతులు యేసు ప్రభువుని మొక్కేటువంటి వారు ఈరోజు కరోనా వల్ల ప్రపంచమంతా కూడా నాశనం అయిపోతుంది అని అనుకున్నటువంటి తరుణములో ఇజ్రాయేల్ నుండి మొట్టమొదటి కరోనా వ్యాక్సిన్ వచ్చింది. అంత జ్ఞానము ఇదిగో బైబిల్లో దేవుడు విధించినటువంటి ఆజ్ఞల్లో కొలువై ఉన్నాయి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah.
అందుచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా గుర్తించుదాం, దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలను పాటించుదాం. ఈ మతాచారాలు, ఈ సాంప్రదాయాలు, ముఖ్యంగా మూఢనమ్మకాలని పక్కన పెట్టండి. ఇప్పటికీ కూడా మనం అజ్ఞానవంతులంగానే ప్రవర్తిస్తాం. ఎంత చదువు వాడి మెడలో మాత్రం ఈ ఏమంటారు తాయెత్తు లేకుండా ఉండదు. ఎంత ఎంబీబీఎస్ చదివినా సరే వాడి మెడలో మాత్రం ఉంటుంది, కాలికి మాత్రం ఆ నల్లతాడు ఖచ్చితంగా ఉండాలంతే. ఏ నీ చదువు ఏమైపోయింది, ఏమి నీ సంస్కారం ఏమైపోయింది, ఇప్పటికీ కూడా గుర్తించరా? క్రైస్తవ బిడ్డలారా, మనమైనా సరే గుర్తించుదాం. దేవుడు మనల్ని జ్ఞానవంతులను చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఆజ్ఞలు మీరు పాటించండి చాలు. దేవుడిచ్చినటువంటి 10 ఆజ్ఞలు పాటించండి చాలు. ఆయన వాక్యానుసారం నడుచుకోండి చాలు. మహాజ్ఞానవంతులు అని మనల్ని పిలుస్తారు. యాకోబు రాసినటువంటి లేఖ 1వ అధ్యాయము 21వ వచనం చదవండి.
సమస్త దుష్ట ప్రవర్తన.
సమస్త దుష్ట ప్రవర్తనలను సర్వ దురభ్యాసములను మానివేయుడు. ఆయన మీ హృదయములపై ముద్రించిన
ఆలకించండి. ఆయన మీ హృదయములపై ముద్రించిన వాక్కును సాత్వికముగా ఆలకింపుడు, అది మిమ్ము రక్షించు శక్తి కలది.
మీ వాక్కును సాత్వికముగా ఆలకింపుడు. అది మేము రక్షించు శక్తి కలది.
Praise the Lord,
Praise the Lord.
Praise the Lord.
hallelujah.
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 ఆలకించారా? దేవుని యొక్క వాక్యము మనల్ని నాశనం చేయదు, మనల్ని పడగొట్టదు. ఇంకా దేవుని వాక్యము మనల్ని జ్ఞానవంతులను చేస్తుంది. దేవుని వాక్యం మనకి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది, జ్ఞానవంతులను చేస్తుంది. మనల్ని రక్షించేటువంటి శక్తి కలది దేవుని వాక్కు. గుర్తుపెట్టుకుందాం ప్రియమైన సహోదరి సహోదరులారా. మనం ఎక్కువగా మన ఆచారాలకి, మన కట్టుబాట్లకి అది లేకపోతే లేదు అంతే, అది లేకపోతే లేదు అంతే, జరగదంతే. ఒకసారంట కొంతమంది సాధువులు ఒక ధ్యానాశ్రయంలో ధ్యానం చేసుకుంటున్నారట. ప్రతిరోజు ఒక పిల్లొచ్చి వీళ్ళ ధ్యానాన్ని భంగపరుస్తూ ఉండేదట. ప్రతిరోజును ఏంటి ఒక పిల్లి. ఇలా కాదని వీళ్ళు ఏం చేశారట, రోజు కూడా ఒక పిల్లిని, ఆ పిల్లిని మూల కట్టేసేవారట. వీళ్ళ ధ్యానానికి భంగం చేస్తుంది. రోజు ఆ పిల్లిని ఒక మూలన కట్టేసేవారట. ఎప్పుడు వస్తే అది దాన్ని కట్టేసేవారట. అలాగా ఒకనాడు పిల్లి చచ్చిపోయిందంట. పిల్లి చచ్చిపోయింది. ఇప్పుడు ధ్యానం ఉంటుందా ఉండదా? ఎందుకంటే పిల్లి లేదు. వాళ్ళందరూ కూడా సాధువులు ధ్యానం ఆపేశారట. ఎందుకు? పిల్లి చచ్చిపోయింది. అక్కడ పిల్లి లేకపోతే ధ్యానం లేదు. ఆచారం ఇది. ఏంటి ఇంకేం చేశారట ఈ సాధువులందరూ ఒక పిల్లిని కొనుక్కు తెచ్చుకొని మూలన కట్టి ధ్యానం చేస్తున్నారట. అలా అంటే పిల్లి లేకపోతే ధ్యానం లేదు. అదొక ఆచారం అయిపోయింది, ఒక అలవాటు అయిపోయింది, అదొక మూఢనమ్మకం అయిపోయింది. పిల్లి లేకపోతే ధ్యానం లేదు, పిల్లి లేకపోతే ధ్యానం లేదు, పిల్లి లేకపోతే ధ్యానం లేదు. అంతే. మన పరిస్థితులు కూడా ఇంతే. ఇదిగో సమయాన్ని చూడకపోతే పెళ్లి జరగదు, ముహూర్తం చూడకపోతే అది జరగదు, ఇది లేకపోతే అది లేదు, తాయెత్తు లేకపోతే జ్వరం తగ్గదు. ఇలాగే మన బుర్రలన్నీ కూడా పాడు చేసేసుకున్నాం మనం, మూఢనమ్మకాలు పెట్టేసుకున్నాం. ఇంకేం తగ్గుతుంది? ఆలోచించుదాం. మనకి జ్ఞానము కట్టుకుంటే రాదు.
దేవుని ఆజ్ఞలను పాటిస్తే వస్తుంది. రెండవ పాఠాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రియమైన సహోదరి సహోదరులారా. యాకోబు రాసినటువంటి లేఖ 1వ అధ్యాయము 17వ వచనం చదవండి.
అన్ని మంచి వరములు, అన్ని సమగ్ర బహుమానములు పరలోకము నుండియే ప్రసాదింపబడును. జ్యోతిర్మండలములు సృష్టించిన ఆ దేవుని నుండియే అవి పుట్టును. ఆయన మార్పు నొందడు.
ఆయన మార్పు నొందడు. చాలు. దేవునిలో మార్పు ఉందా? ఈ మాట మరొకసారి ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మారడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదవండి. దేవుని యొక్క గొప్పతనం చూడండి.
నిన్నను నేడును ఎన్నడును యేసుక్రీస్తు ఒకే రీతిగా నుండును.
నిన్నను నేడును ఎన్నడును యేసుక్రీస్తు ఒకే రీతిగా ఉండును. ఆయనలో మార్పు ఉందా?
లేదు.
నిన్న ఒకలాగే ఉంటాడు, ఈరోజు ఒకలాగే ఉంటాడు, రేపు కూడా ఒకేలాగుంటాడు.
ఒకే.
అది దేవుని యొక్క గొప్పతనం. ఈరోజు మనల్ని కూడా అడుగుతున్నాడు, నువ్వు నిన్న ఎలాగున్నావు, ఈరోజు ఎలాగున్నావు, నీకు కష్టం వచ్చినప్పుడు ఎలాగున్నావు, నీకు మంచి జరిగినప్పుడు ఎలాగున్నావు, బాధ వచ్చినప్పుడు ఎలాగున్నావు. ఇదిగో రేపు ప్రొద్దున్న నువ్వు చచ్చిపోబోతున్నావు, నువ్వు ఇది చేస్తే ఇలాగుంటే నువ్వు చచ్చిపోబోతున్నావు, ఎలాగుంటావు ఇప్పుడు? మనం పరిస్థితులకు అనుగుణంగా మారిపోతాం, మనకి సమయానికి అనుగుణంగా మారిపోతాం. ఈరోజు దేవుడు మేలు చేస్తే గుడికి వచ్చేస్తాం. దేవుడు ఏదైనా జరగకూడదు జరిగిందనుకో మన కుటుంబంలో, గుడి మానేస్తాం, దేవుడిని మర్చిపోతాం, అవసరం లేదు. ఆయన నిన్న నేడు రేపు ఒకేలాగుంటాడు. అది దేవుని గొప్పతనం. ఈరోజు మనం ఎలాగుంటున్నాం? దేవుడు నేను అడిగింది చేయలేదని గుడి మానేసినటువంటి విశ్వాసులు ఉన్నారు. విశ్వాసులు కాదు, అవిశ్వాసులు వాళ్ళు. ఈరోజు నాకు కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, ఇక్కట్లు వచ్చాయని, బాధలు వచ్చాయని దేవుని దగ్గరికి రావడం మానేసినటువంటి ప్రజలు ఉన్నారు. కొంతమంది గురువులు మారిపోయినప్పుడు కూడా మానేసేటువంటి ప్రజలు కూడా ఉన్నారు. ఇదిగో ఈ గురువు అంటే నాకు ఇష్టం లేదు, నేను గుడికి రాను, ఆ గురువు వస్తే వస్తానంతే. ఎవరి కోసం వస్తున్నావు? మనం గుర్తించం. ప్రియదేవుని బిడ్డలారా, నిన్న నేడు రేపు ఒకేలాగుండేటువంటి వాడు కూడా క్రైస్తవుడు. ఒకేలాగుండాలి. దేవుడు ఇదే నేర్పిస్తున్నాడు. తెలుసుకుందాం.
మారొద్దు. మన ప్రభువు మార్పు లేనివాడు, మన విశ్వాసం కూడా మార్పు లేనిదై ఉండాలి. అందుకని ఒక చక్కటి పాట ఉంది కదా, ఈరోజు ఒక పల్లవి మాత్రమే పాడేసి ఆపేశారు. ఆ పాటలో ఉన్నటువంటి గమ్మత్తు చూడండి, చాలా చక్కటి మాటలు చూడండి. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. ఆ మాటలు ఆలకించండి. ఏంటంటే, మారని దేవుడవు, నీకు మరుగై ఉన్నది ఏదీ లేదు, నీకు సీక్రెట్, నీకు తెలియందంటూ ఏమీ లేదు. ఆ వచనాలు తర్వాత వచనాలు, సుడులైనా సుడిగుండాలైనా, ఒకసారి సుడులైనా సుడిగుండాలైనా ప్రభువుకు తెలీదా? కష్టాలు అనుభవించాలి, బాధలు అనుభవించాలి, సిలువ మీద చచ్చిపోవాలని ప్రభువుకు తెలియదా? అది ఆయనకు మరుగై ఉందా? తెలియకుండా ఉందా? తెలిసినప్పటికీ మారని దేవుడవు నీవేనయ్యా. చూడండి, అయినప్పటికీ మారిపోలేదైనా, తిరిగిపోలేదైనా, గాలి ఎటు వేస్తే అటు వెళ్ళిపోలేదు, ఏ ఎండకి ఆ గొడుగు పట్టుకోలేదు, ఆయన ఒకేలాగున్నాడు. నిన్న నేడు రేపు ఒకేలాగా ఉండేవాడు దేవుడు. మనల్ని కూడా అలాగే ఉండమని అడుగుతున్నాడు. తెలుసుకుందాం ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆ పాటలో వచ్చిన చరణంలో ఒక మాట ఉంటుంది, చిగురాకుల చివరన ఉన్నటువంటి జారుపడేటువంటి మంచు బిందువు వలె
జారిపడే మంచుల నిలకడలేని
నిలకడలేని
నా బ్రతుకును మార్చితివే.
నా బ్రతుకును మార్చితివే.
నా బ్రతుకును మార్చితివయ్యా. చూడండి ఎంత చక్కటి మాటలో. నేను కూడా ఇంతే, ఎటు గాలేస్తే అటు వెళ్ళిపోతానన్నమాట. ఏ ఎండకి ఆ గొడుగును పట్టేసుకుంటాను. నాకు ఎక్కడ మంచి జరుగుతుందంటే అక్కడికి వెళ్ళిపోతాను, నాకు ఎక్కడ బాగుంటుందంటే అక్కడికి వెళ్ళిపోతాను, నాకు ఎక్కడ సుఖం దొరుకుతుందంటే అక్కడికి వెళ్ళిపోతాను. ప్రియదేవుని బిడ్డలారా, అది కాదు. మన దేవుళ్ళలాగా మారని దేవుడు, మారని మెస్సయ్య. మనం కూడా అలాగే ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రయత్నం చేద్దాం. దేవా, నేను ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నిన్ను అంటిపెట్టుకొని ఉండేటువంటి బిడ్డగా నన్ను దీవించు అని అడగాలి. నిన్న ఎలాగున్నానో, నేను జ్ఞానస్నానం తీసుకున్నప్పుడు ఎంత భక్తితో ఉన్నానో ఈరోజు కూడా అంతే భక్తితో ఉండేటట్లు చెయ్యి ప్రభు అని కోరుకోవాలి మనం. అప్పుడే దేవుని యొక్క వరానుగ్రహాలు మన మీద నిండుగా మెండుగా కురుస్తాయి. ప్రభు మనల్ని దీవించి సదాకాలము కాచి కాపాడునుగాక.
ఆమేన్.
ఆమేన్.